జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ఇరవై ఆరు అడుగుల ఐదు ఇంచులు లాగి ఆరో స్థానంలో. ఏడవ స్థానంలో వై ఆదినారాయణ గారు, చాగల్లు వారి జత నాలుగు వేల యాభై ఏడు అడుగుల మూడించులు లాగి ఏడవ స్థానంలో. ఎనిమిదవ స్థానంలో తలారి మాధవరాయుడు గారు, పెద్ద వెంతుర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ గోపాల్ యాదవ్ గారు, పిఆర్ పల్లి వారి జత నాలుగు వేల పదహారు అడుగుల రెండించులు లాగి ఎనిమిదవ స్థానంలో. తొమ్మిదవ స్థానంలో కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల ఒక్క అంగుళం లాగి తొమ్మిదవ స్థానంలో ఉన్నాయి. ఎక్కడ తోలుపోతారు ఇప్పుడు ఈ బండ నీకు? ఈ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, ఈ కమిటీ నిర్వాహకులకు అత్యంత సన్నిహితుడు, వెన్నపూసపల్లి వాస్తవ్యులు భోగాతి నారాయణ రెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో బండెక్కి పగ్గాల చేతబట్టి కాదు ఆడే కూర్చుంటాను, రాడేమలే. ఈ కాడి ఓపెనింగ్ చేసిపోదురే పెద్ద.
కానీ భాష పగ్గలేదు దానికి. పెద్దయ్య ఈ బండ ఈ జతను బండెక్కి పగ్గాల చేతబట్టి జతను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు భోగాతి నారాయణ రెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో పగ్గాల చేతబట్టి జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టండి, చప్పట్లు కొట్టాలా? రైట్, ఆ సైడ్ ఏమన్నదన్నా రండి, అవుటర్ సైడ్ రండి.
ఇప్పుడు ఇది పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు VMR BULLS సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూరు, కర్ణాటక వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహాహాహాహా. ఏయ్! ఏకా ఆహా ఏయ్!
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు VMR BULLS సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి కంబైన్డ్ జతగా. ఆహా! ఏయ్! ఆహాహాహా! ఎవరో పెద్ద ఆయన చెప్పు, కూర్చోమని చెప్పు. ఆ పెద్ద ఆయన ఎవరో.
లేదా అక్కడ పో, బయటికి పో.
ఆవారు కూర్చుంటా.
పో, అటుకే పో.
అబ్బా!
వెళ్ళిపో వెళ్ళిపో.
ఓహో! ఏమది?
ఏ ఇబ్బందిలే కడప జిల్లా అంతే.
రాయలసీమ కర్ణాటక కంబైన్డ్ జత.
పంపి పంపిను నా.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నో అన్నా.
ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, VMR BULLS సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం కుడివైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. రాయలసీమ కర్ణాటక. పంతొమ్మిదవ జత వారు పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల రమేష్ గారు, ఊబిసిర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఐల పైల కేకా! కెవ్వు కేకా!
రేపు రేపు వచ్చే సంవత్సరం ఈ గంగమ్మడుగులో మీకు ఉచితం రెండు కొర్రాలు
ఆహా!
నేను ఇప్పిస్తాను.
బసవా! బాహుబలి! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు, VMR BULLS సునీల్ కుమార్ గారు నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక. ఆహాహా ఆహా! ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగుతే బ్రేకులు లేని బుల్డోజరు. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏమి ఏం పరిస్థితి లేదు. అవును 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 వచ్చే కప్పలే. ఇప్పుడు అయితే రెడీగా ఉంటాం.
కేక ఇట్లా అమ్మగారింటికి పోవాలన్నప్పుడే బిరిబిరి పోతున్నాయి.
కరెక్టే కరెక్టే.
మళ్ళా తిరిగి అత్తగారింటికి రావాలంటే ఆలోచన చేసుకుని వస్తున్నాయి.
పోనీ పోయి
ఏడు రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏమన్నా పల్లకుండా అలా అంత కూర్చొని
ఆహా!
ముక్కు ముక్కుపోయినుకున్నాంలే.
కేక ఆముదాల రమేష్ గారు, ఊపిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఇరవయో జత రెడీగా ఉండాలా.
ఏ కొట్టు దిగు. నీ పూకు నేను ఎక్కుదు కదూ, ఎద్దులు తోలినేవాని బాగా బండి తోలినేవాని ఎంగుతే పాటు పాటు నీ అక్క ఎద్దను. మనిషి ఒక వ్యక్తి ఏమి చేయాలని మంచి ఎక్కల తెలల్లా అది వీళ్ళకు తక్కువ. అస్సలకు ముందు ఏం మంచి ఏం చేస్తాడు ఏం కథ అనేది తెలల్లా. ఏనా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏంది నాది? మనం
నాలుగో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చేయలేన్నా, మనం చేయలంటే చేయలే, ఇంకన్నీ అంతే. అబ్బా పూకు చేయి.
ఆహా. కేక
హలో
తగ్గేదేలే.
తగ్గేదేలే. హలో
ఐల పైల తొక్క.
హలో హలో
ఎద్దులు కడతావరా, బండ కడతావరా? ఎన్ని ఎకరాల దూరం భూమి అని ఎవరిని వాడిని ఎద్దులు బెడదురన్నా అంటేనే నాలుగు ఎకరాల దాని అంటే అది చాలా దూరం నీకు అమ్ము అమ్ముతావురా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దీనికి లేదనుకున్నా.
ఆహా! ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం. ఆహాహాహాహా. పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి దాకా బల్లారి గనుల్లో దాక్కున్న బెలగా పొలాల్లో పడుకున్న వదలా తరుముకుంటూ వస్తా.
న్యాయంగా ఈయనుంటే అది బాగా. మనము ఎగసాయం చేసే వాళ్ళం అంటే అట్టే ఉంటుంది నా. ఎగసాయం చేసే వాళ్ళ అట్టుంటుంది.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈయనుంటే అది పోతాయి చూడు, ఈయనుంటే చూడు ఎట్టుంటుందో.
ఆహా! ఏయ్! కెవో కేక! ఆహాహా! ఏయ్!
వెనక్కి పోవులే, వెనక్కి పోవులే. ఎంగు
ఏయ్! ఆహాహాహాహా! కేక! చూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది. నేను సింహం లాంటోనే, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆహా! ఆహా!
ఆయనకి ఈ రోజు బలపడుతుంది. ఈ నుండి పోతే ఒకటేసారి ఆవానికి పోతాయి. చెప్తున్నా.
భాష.
ఏం చేస్తారా?
ఆ!
ఏయ్! కేక హా ఏయ్!
మన దగ్గరికి వచ్చేంత వరకు పోవు చూడి. ఒక్క నాకిమ్మను సినిమా చూపించా.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఈ నుండి ఇటుకు వచ్చినందుకు ఆడికి పోతాయి చూడు. ఈ వరకు ఎన్ని మాటలు నిలబడా అది మంచితనమే ఉంటుంది.
ఎనిమిదవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
వ్యవసాయం చేసిన వాళ్ళం అన్నీ.
ఐదు నిమిషాల సమయం. ఆహాహాహాహాహా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
అట్టదోళ నీ కూకు పొద్దునుగులు తోలేదు కాదు. ఈ పక్కన ఆడికి ఒకటే పది, ఈ రొంతలోకి రెండు మాటలు నిలబడా ఒకటే పది ఆడికి వీడికి వచ్చి అదే ఉంటుంది.
సమయం నాలుగు నిమిషాలు. పదమూడవ రౌండ్ డ్రాప్ రైట్. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసుకుని పోటీ నుంచి ఇంకా నాలుగు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.
కాబట్టి అట్టే పోతాయి ఎద్దులు.
ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్ తీసుకురావాలన్నా ఎద్దులు రెడీగా ఉన్నాయి. పంతొమ్మిదో జత రెడీగా ఉన్నాయి, ట్రాక్టర్ రావాలా? పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల రమేష్ గారు, ఊబిచర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. చివరి జత మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్ జత, శ్రీ లక్ష్మీ నరసింహ.